మిత్రులకు నమస్కారం. గత ఇరవై సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పరిపాలన అయితేనేమి, గత మాజీ ఎమ్మెల్యే పరిపాలన అయితేనేమి, వాళ్ళ వల్ల ఈరోజు మంచిర్యాల నియోజకవర్గం పూర్తిగా వెనుకబడిపోయింది. అందుకే ప్రజలు మంచి గొప్ప తీర్పు చెప్పిండ్రు. ప్రజల తీర్పుకు అనుగుణంగా ఈ మంచిర్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి అంకురిత దీక్షతో, చిత్తశుద్ధితో ఇరవై నాలుగు గంటలు పెద్దలు premsagarrao గారు ఈ మంచిర్యాల నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. దానిలో భాగంగానే అన్ని విభాగాలతోటి సమీక్షా సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఉదాహరణకు వైద్య విభాగంతో, విద్యా విభాగంతో, అదేవిధంగా రైతులతోటి కూడా సమీక్షా సమావేశం నిర్వహించి, గ్రామీణాభివృద్ధి, అదేవిధంగా మున్సిపల్ వీళ్ళందరితోటి కూడా సమీక్షా సమావేశాలు నిర్వహించి ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ విధంగా అయితే మనం ముందుకెళ్ళగలుగుతాం, ఏ విధంగా అయితే మనకున్న ప్రాబ్లమ్స్ సాల్వ్ జరుగుతామని ఆలోచనతోటి ముందుకెళ్తూ దానిలో భాగంగానే ఈ రెండు వందల రెండు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు ఈ నియోజకవర్గ అభివృద్ధికి గడిచిన వంద రోజుల లోపలే తీసుకొచ్చిన ఘనత పెద్దలు premsagarrao గారికి దక్కుతుంది. రాష్ట్ర చరిత్రలోనే ఇంత పెద్ద అమౌంట్ను, ఇంత పెద్ద ఫండ్ను తీసుకొచ్చి ఈ నియోజకవర్గ అభివృద్ధి కృషి చేసిన ఏకైక ఎమ్మెల్యే పెద్దలు premsagarrao గారు. వారిని మీరు ముందుకెళ్తున్న నియోజకవర్గాన్ని వారిని మీరు ప్రోత్సహించాలి తప్ప వెనుక ఉండి మీ పాలనలో చిత్తశుద్ధి లేదు, ప్రణాళిక లేదు, ఏ విధంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందిన ఆలోచన లేదు. మీరు ప్రతి డబ్బు కూడా, ప్రతి పైసా కూడా ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసిండ్రు, నిరుపయోగంగా అయిపోయింది. ఉదాహరణకు చూసుకుంటే ఎంసీహెచ్ ఆసుపత్రి దాదాపు ఇరవై కోట్ల రూపాయలతో పెట్టిన ఎంసీహెచ్ ఆసుపత్రి మా పోయి గోదావరిలో కట్టిండ్రు. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? అండర్ బ్రిడ్జ్ కట్టినారు, ఏమైనా ఉపయోగం ఉందా? శ్మశాన వాటిక లేదు. మీకు మీకు కేవలం చిత్తశుద్ధి లేదు, ఏది లేదు. దానివల్ల ఈరోజు గొప్ప మెజార్టీతోటి ప్రజలు తీర్పు చెప్పారు. దాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఈరోజు పెద్దలు premsagarrao గారు ముఖ్యమంత్రి కలుస్తున్నారు, సంబంధిత అధికారులు కలుస్తున్నారు, అను అనునిత్యం అధికారులతోటి మాట్లాడి ఈ నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందాలని చెప్పి ఆలోచిస్తున్నారు. రైతుల కోసం ఆలోచిస్తూ గెలిచిన ఇరవై నాలుగు గంటల లోపలనే రైతులకు అన్యాయం జరుగుతుంది, రైతులకు తరుగు తాలు తప్ప రూపేణ దోచుకుంటారని చెప్పి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అధికారులను ఆదేశ ఆదేశించి గెలిచిన వెను వెంటనే రైతులను రైతులకు ఈ తరుగు తీసేయాలని చెప్పి, తరుగు తీసుకోవద్దు, వాళ్ళకు సరైన మెరుగు రేటు ఇవ్వాలి, మెరుగు సరైన ధర ఇవ్వాలి, సరైన క్వాంటిటీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఆ రోజు అధికారులతో మాట్లాడడం వల్ల ఈరోజు రైతులు సంతోషపడతారు. అదేవిధంగా Gudem lift irrigation, Gudem lift irrigation మీరు నీళ్లు రావే రావన్నారు, ఏ విధంగా రావో చూస్తా అని చెప్పి ఛాలెంజ్ చేసి అధికారులతో మాట్లాడి పైప్ లైన్ నిర్మించి ఇప్పుడు గూడె గూడెం లిఫ్ట్ ద్వారా హాజీపూర్ వరకు కూడా నీళ్ళు అందుతున్నాయి. ఇలాంటి చిత్తశుద్ధున్న నాయకుడు పెద్దలు premsagarrao గారు, వారిని పట్టుకొని మీరు ఎలాంటి అభివృద్ధి చేయలేదంటే దానికి మీరు చూపిస్తాం. ఇప్పుడు చూడండి ఒకసారి, ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా నూట అరవై మూడు సీసీ రోడ్లను నిర్మాణం చేయడం జరుగుతుంది. ఆరు కోట్ల అరవై అరవై ఏడు లక్షలతోటి సీసీ రోడ్స్, అదేగా డిఎంఎఫ్టి రెండు వందల ఎనభై ఐదు డ్రైన్స్ సీసీ రోడ్స్ కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. ఎస్డిఎఫ్ ఫండ్ ద్వారా ఎనభై ఐదు వరకు సీసీ రోడ్స్, డ్రైనేజీలు, అదే మిషన్ భగీరథ, లైబ్రరీ, డ్వాక్రా భవనము, కమ్యూనిటీ హాలు, పంచ పంచాయతీ వర్క్స్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. డ్రైనేజీ, సీసీ రోడ్స్ ఎస్డిఎఫ్ నిధులతోటి పదమూడు, డిఎంఎఫ్టి అరవై అరవై రెండు వర్క్స్ చేయబడుతుంది రెండు కోట్ల ముప్పై లక్షలతోటి. అదే Laxmipeta school and college, Laxmipeta school and college శిథిలావస్థలో ఉంది. దానికి సుమారు ఐదు కోట్ల యాభై లక్షలతోటి ఇక అక్కడ భవనము, స్కూల్ భవనం కూడా నిర్మించడం జరుగుతుంది. ఇక్కడ రాళ్ళవాగు బ్రిడ్జి, రాళ్ళవాగు బ్రిడ్జి మీ పాలనలో కొట్టుకుపోయింది, దాని చిత్తశుద్ధి లేదు. మీరు ముఖ్యమంత్రికి ఎప్పుడు కలిసింది లేదు, సంబంధిత మంత్రులతో మాట్లాడింది లేదు. గెలిచిన వెంటనే సుమారు పదమూడు పాయింట్ యా పదమూడు కోట్ల యాభై లక్షలతోటి ఆ బ్రిడ్జి నిర్మాణం కోసం మొత్తం ప్రక్రియ కూడా చేపట్టడం జరిగింది. ఇంకా కూడా నాలుగైదు కోట్లు కావాలి, అవి కూడా తీసుకొస్తారని చెప్పడం పెద్దలు ప్రేమసాగర్ చెప్పడం జరిగింది. అదేవిధంగా అమృత్ పథకం మంచినీళ్ళతోటి చాలా ఇబ్బంది పడుతున్నారు. నస్పూర్ అయితేనేమి, లక్ష్యపేట అయితేనేమి, మంచినీళ్ళు అయితేనేమి మంచినీళ్ళకు చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి తను ఎమ్మెల్యేగా లేనప్పుడు కూడా మంచినీరు ట్యాంకర్లు తన సొంత ఖర్చుతోటి పెట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మంచినీరు తాగిపించిండు ప్రజలకు. ఆ ఇబ్బందులు నేను గెలిచిన తర్వాత పడద్దు అని చెప్పి ఈరోజు అమృత్ పథకం ద్వారా సుమారు నూట నలభై ఒకటి కోట్ల రూపాయలు తీసుకొచ్చి తీసుకురావడం జరుగుతుంది. ఈ ఘనత పెద్దలు ప్రేమసాగర్ దక్కుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలు ఎప్పుడు కూడా మంచినీళ్ళు తాగాలి, నీళ్ళకు ఇబ్బంది పడద్దని చెప్పి ఆలోచనతోటి నూట నలభై ఒక్క కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అనేక అనేక విధంగా అని ఏ విధంగా అయితే ఫండ్స్ వస్తాయి, ఏ విధంగా అయితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుద్దని చెప్పి ఆలోచిస్తున్నారు. ఈ టూ టౌన్ ప్రాంతం అయితేనేమి, మంచిర్యాల ప్రాంతం అయితేనేమి, ఓవర్ బ్రిడ్జ్ నీరు లేక, బైపాస్ రోడ్ లేక, ఒక్కడి ఎప్పుడో జమాన్లో కట్టిన ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంది. ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ని కూడా మీరు పట్టించుకోకపోతే పెద్దలు ప్రేమసాగర్ వచ్చిన తర్వాత దాన్ని కూడా రిపేర్ చేయడం జరిగింది. రెండు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ల కోసం కూడా ఈరోజు ఈరోజు అధికారులతో మాట్లాడి వాటికి కృషి చేయడం జరిగింది. అవి కూడా త్వరలో కూడా ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి ప్రారంభం కాలేదు. ఆ వర్క్స్ కూడా త్వరలో ప్రారంభమవుతాయి. మీరు అభివృద్ధిని చూసి ఓర్వలేక మంచిర్యాల నియోజకవర్గం రాష్ట్రంలో ముందుకెళ్తుంది, ఎక్కడైతే మళ్ళీ మేము ప్రజలు మమ్మల్ని మర్చిపోతారని చెప్పి మీరు ఏదో పట్టుకొని ముందుకు. మీ ఎమ్మెల్యేకు మీకు మతి స్థిమితం లేదు. ఇప్పుడు ఏదో ఎమ్మెల్యే అనుకొని ముందు ఎమ్మెల్యే అనుకొని ఏదో ముందుకు పోయి అక్కడిక్కడ మేం చేసే పనుల కాడికి పోయి నువ్వేదో చెప్తున్నావు తప్ప అలాంటివి నువ్వు మానుకోవాలి. టీఆర్ఎస్ నాయకులు అయితేనేమి, బీజేపీ నాయకులు అయితేనేమి మీరు ఒక్కటి గుర్తించాలి. మేం చేసే అభివృద్ధి అనేది నిరంతరం గత యాభై సంవత్సరాలు కాదు వంద సంవత్సరాల వరకు పెద్దలు ప్రేమసాగరరావు గారి పేరు నిలకడగా ఉండే విధానంతో ఆలోచిస్తాను తప్ప మీలాగా చిత్తశుద్ధి లేకుండా ఈరోజు కూడళ్ళు కట్టింది మీరు, సర్కిల్ కట్టిండ్రు, రోడ్డు వెడల్పు చేయకుండా సర్కిల్ కడితే ఏం లాభం? మీరు చిత్తశుద్ధి అనేది మీ నాయకుడికి లేదు. కేవలం కమిషన్ల కోసం వచ్చిన డబ్బును కమిషన్ ఎక్కడ తీసుకోవాలనే ఆలోచనతోటే మీరు ఇన్ని రోజులు పనిచేసారు కాబట్టి అరవై వేల పైచిలుకు మేరతోటి పెద్దలు ప్రేమసాగరరావు గారు గెలిపించారు. అంతే చిత్తశుద్ధితోటి ప్రజలు ఇచ్చిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా పెద్దలు ప్రేమసాగరరావు గారు ముందుకెళ్తుండ్రు. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించాలి. మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే పెద్దలు ప్రేమసాగరరావు గారితో సాధ్యం. తను కొట్లాడి తీసుకొస్తాడు.
ఏ విధంగా నిధులు తీసుకొచ్చే సత్తా, దమ్మున్న, ధైర్యం ఉన్న నాయకుడు పెద్దలు ప్రేమ్సాగర్ గారిని గుర్తించారు, ఇక్కడ ప్రజలు గుర్తించారు. కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతం అన్ని తెలంగాణ రాష్ట్రంలో ముందుకెళ్తుంది. మీరు మీ నోర్లు మూసుకొని అభివృద్ధిని మీరు చూడండి. మీకు ఏమైనా సూచనలు అయితే ఇవ్వండి తప్ప మీకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.